Aam Aadmi party అధినేత శ్రీ అరవింద్ కేజ్రీవాల్ నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్ వెనుక చూస్తే అసలు ఆయన మీద ఏ కేసు లేకున్నా కూడా అక్రమ కేసు పెట్టి ఈడీ అని ఒక ఏజెంట్ను ఉపయోగించి ఆ ఈడీకి ఇష్టం లేకపోయినా కూడా అరెస్ట్ చేయడం, ఆయనను అరెస్ట్ చేయడం ఇష్టం లేకపోయినా కూడా ఆ ఈడీ మీద ఒక కత్తి పెట్టి అరెస్ట్ చేస్తారా లేదా అనే విధంగా ఒక కత్తి పెట్టి ఆయన్ను అరెస్ట్ చేయించారు. చూడండి ప్రజలారా, ఇది యావత్ భారతదేశం ఒక ఉత్కంఠ మధ్య ఉన్నది. ఎందుకంటే దేశంలో ఒక నిజాయితీ గల నాయకుడు అంటే శ్రీ అరవింద్ కేజ్రీవాల్ అని చెప్పుకోవచ్చు. ఢిల్లీలో ఆయన చేస్తున్న విద్య కానీ, వైద్యం కానీ, మరియు రవాణా సౌకర్యం కానీ పేద ప్రజలకు ఎంతో ఆకట్టుకునేది. ఎందుకంటే అక్కడ ఢిల్లీలో కేంద్ర మంత్రుల్ని కూడా పట్టించుకునే పన్నాగం లేదు అక్కడ. కానీ ఆయన గుర్తించి పేద ప్రజలను ఆదుకుంటూ ఒక నిజమైన బలమైన నాయకుడులా దేశవ్యాప్తంగా ఈరోజు పేరు మారుమోగుతుంది. దేశవ్యాప్తంగా ఈరోజు పార్టీ ఆదరణ పెరుగుతుంది. ఈ ఆదరణ అంతా చూడలేక కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం ఆయన మీద పగపట్టి ఆయన అరెస్ట్ చేయించింది. ఎందుకంటే ఇండియా కూటమిలో కలిశారు కాబట్టి, ఆ ఇండియా కూటమిలో కలిస్తే, ఆ కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ కలిస్తే కేజ్రీవాల్ ఆదరణ పెరుగుతుంది, రాబోయే ఎలక్షన్లో నాకే ఆయన ప్రత్యర్థిగా మారుతాడని చెప్పి ఒక భయంతోనే ఈ పరిణామం అనేది చేశారని చెప్పేసి నేను ఊహించుకుంటున్నాను. ఎందుకంటే ప్రజలారా బాగా ఆలోచించేరి, నిజమైన నాయకుడిని కాపాడుకోవాలి, నిజమైన నాయకులకు మనం ఓటు వేయాలి అని చెప్పి తెలియజేస్తున్నాను. రేపు జరగబోయే లోక్సభ శాసనసభ ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఇండియా కూటమికి ఓటు వేసి దేశాన్ని కాపాడాలని చెప్పేసి మీకు విన్నవించుకుంటున్నాను.